ముందుగా మనం అర కేజీ పెరుగు తీసుకుందామండి. ఇదిగో ఇలా గడ్డలు లేకుండా ఇలా గుజ్జుగా చేసుకోవాలి. దీంట్లోకి మనం వాటర్ పోసుకుందాము సరిపడంత, ఎక్కువ పలచగా వద్దు. నేను అర గ్లాస్ వాటర్ పోసానండి. ఇదిగో ఇలా వచ్చింది. దీంట్లోకి మీడియం సైజు ఉల్లిపాయలు రెండు వేసుకుందాం కట్ చేసినవి. ఇగోండి నాలుగైదు పచ్చిమిర్చి కట్ చేసినవి. ఇదిగోండి అర స్పూను కారం, తగినంత పసుపు, తగినంత సాల్ట్, ఈ మూడు దీంట్లో వేసేస్తున్నాను. వేసి ఒకసారి మనం కలుపుకుందామండి బాగా. మనం పెరుగుచారు ఇది. ఇంకా దీంట్లో ఇంకా కొన్ని వాటర్ పడతాయండి. పోస్తున్నాను. మొత్తం గ్లాస్ వాటర్ పోసాను. ఇంకా పలచగా ఉంటే బాగోదు, ఇది ఇట్లా సరిపోతుంది. అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం తాలింపు వేస్తాం. ఆయిల్ వేడైందండి, తాలింపు గింజలు వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. రెండు పచ్చిమిర్చి, సగం ఉల్లిపాయ. ఇది కొద్దిగా యాగనిద్దాం. ఇప్పుడు ఎండుమిర్చి వేద్దాం. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందామండి. ఇది వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఇంగు వేసుకుందామండి, చిటికెడు. ఇప్పుడు కొద్ది కరివేపాకు వేసుకుందాం. మొత్తం ఈ తాలింపులోనే ఉంటుందండి ఈ మజ్జిగ పులుసుకి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. పెరుగు మిగిలిన ఒకసారి ఇలా చేసి ట్రై చేసి చూడండి. ఏగిపోయిందండి తాలింపు. ఇప్పుడు నేను పెరుగు దీంట్లో పోస్తున్నాను. పెరుగు తాలింపులో పోసి ఇట్లా చేస్తే ఇరిగిపోయిద్దని మీరు అనుకోవచ్చు, ఏమి ఇరగదండి పెరుగు. అట్లానే ఐదు నిమిషాలు పది నిమిషాలు మరగబెట్టకూడదు. ఏదో ఒక నిమిషం అట్లా వే పెరుగు వేడయ్యే వరకు అట్లా ఉంచాలి. ఇక మనం ఈ తాలింపు పెరుగులోనే వేసుకుంటే పచ్చి వాసన వస్తుంది, అందుకని నేను దీంట్లో వేసాను. ఒక్క నిమిషం అట్లా వేడి పెట్టేసి దింపేసుకుందామండి. ఇంతేనండి, చాలా సింపుల్గా మన పెరుగు చారు రెడీ అయిపోయింది. నేను దీంట్లో మీరు గమనించాలండి, ఒక అర స్పూన్ కారం కూడా వేసాను. మీరు తప్పకుండా కారం కూడా వేసి మీరు సేమ్ ఇలాగే ఒకసారి ట్రై చేయండి. ఒక నిమిషం అయిపోయిందండి, నేను ఆపేస్తున్నాను ఇక పులుసుని.